అందరికీ నమస్కారం, శుభోదయం. Welcome to profit master. ఇవాళ twenty third July Tuesday. International మార్కెట్స్లో పర్ఫార్మెన్స్ అలాగే మన మార్కెట్స్ మీద ఇంపాక్ట్ ఒకసారి చూద్దాం. మోస్ట్ ఆఫ్ the Asian మార్కెట్స్లో ఒక మిక్స్డ్ trading ట్రెండ్ కనిపిస్తుంది. నికాయ్ క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో, కాస్పీ క్వార్టర్ పర్సెంట్ మేర లాభాలతో ట్రేడ్ అవుతుంటే హాంకాంగ్, షాంఘై రెండు పావు శాతం నుంచి ఒక అర శాతం మేర నష్టాలతో మనకు కనిపిస్తున్నాయి. So Kamala Harris and Joe Biden speak to campaign staff after Democrat stop two fifty million dollar in contributions donor pledges. So Joe Biden పక్కకు తప్పుకున్న తర్వాత కమలా హ్యారిస్కి మద్దతు మరింతగా కావాల్సిన అవసరం అయితే ఉంది. ఇక్కడ బరాక్ ఒబామా గారి నుంచి కూడా మద్దతు తను కోరుకుంటున్నారు. హిలరీ క్లింటన్ ఇప్పటికే తన పూర్తి స్థాయి మద్దతును కూడా ప్రకటించారు. సో ఇలా అక్కడ ఇక రాజకీయ పరిణామాలు కొద్దిగా వేగంగా మారుతూ వస్తున్నాయి. తను కూడా మద్దతు కూడగట్టుకునే ప్రయత్నం చేస్తున్నారు. Brent eighty two eighty three dollars దగ్గర ట్రేడ్ అవుతోంది. Gold two thousand four hundred dollars పైనే ట్రేడ్ అవుతోంది. నిన్న అమెరికన్ మార్కెట్స్లో Nasdaq one and half percent మేర, ఎన్విడియాలో కొద్దిగా jump, Nasdaq one and half percent, S and P five hundred one percent, Dow Jones కూడా క్వార్టర్ పర్సెంట్ పైగా లాభాలతో నిన్న ముగిశాయి. అండ్ చైనాలో వడ్డీ రేట్ల పెంపు కొద్దిగా మన మార్కెట్స్, మన కరెన్సీ మీద కొద్దిగా ఇంపాక్ట్ చూపించింది. China rate cut sends rupee to record intraday low. So ఇప్పటికే మన రూపాయి కన్నా కష్టంగా ఇబ్బంది పడుతుంది. ఇంట్రాడేలో rupee eighty three rupees sixty seven paise దాకా when compared with dollar మనం వెళ్ళడం చూస్తున్నాం. అక్కడ వడ్డీ రేట్లని తగ్గించింది అక్కడ చైనా ప్రభుత్వం. ఎందుకంటే అక్కడ వృద్ధిని మరింతగా పట్టాలెక్కించడానికి, వృద్ధిని మరింతగా పెంచడానికి చేసిన ప్రయత్నం, వాళ్ళ దేశం కోసం చైనా ప్రయత్నాలు చేస్తుంటే దాని ఎఫెక్ట్ మన మీద కొద్దిగా పడింది. ఇవాళ స్పెసిఫిక్గా స్టాక్స్ పరంగా చూస్తేనేమో హెచ్యుఎల్, బజాజ్ ఫినాన్స్ వాళ్ళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతున్నాయి. Suzlon ఎనర్జీ అసలు ఎవరు ఊహించని లాభాలను అనౌన్స్ చేసింది. నెట్ ప్రాఫిట్ మూడు వందల రెండు కోట్ల రూపాయలుగా నమోదైంది. When compared with last year రెండు వందల శాతానికి పైగా లాభాలు Suzlon ఎనర్జీలో నమోదయ్యాయి. ఫెడరల్ బ్యాంక్ ఎండి సీఈఓగా కృష్ణన్ వెంకట్ సుబ్రహ్మణ్యాన్ని నియమించుకునే అవకాశాన్ని అనుమతిని ఇస్తూ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా ఆమోదం తెలిపింది. జన్సాల్ ఇంజనీరింగ్ నూట పదహారు మెగావాట్ల సోలార్ పవర్ ప్రాజెక్ట్స్ గుజరాత్ కోసం వాళ్ళకి బిడ్లు దక్కించుకున్నట్టు వెల్లడించింది. T C S expanded its partnership with Rolls Royce civil aerospace, defence aerospace, sustainable initiatives సంబంధాల్లో భాగంగా రోల్స్ రాయ్స్తో తన ఒప్పందాన్ని పునరుద్ధరించు పునరుద్ధరించుకుంది. సో కోల్ ఇండియా తన కోల్ ఒక్కటే కాకుండా క్రిటికల్ మినరల్ అసెట్స్లో కూడా భాగస్వామ్యం కాబోతుంది. ఇంకా కొద్దిగా డీటెయిల్డ్గా దాని గురించి మాట్లాడుకుందాం. Indian Oil Corporation aims to boost natural gas sales three fold and renewable energy capacity to thirty one gigawatts by twenty thirty. So అది ఇండియన్ ఆయిల్ ఆలోచన. ఇంకా స్పెసిఫిక్గా కొన్ని స్టాక్స్ గురించి కూడా మనం మాట్లాడుకుందాం. సో ఇప్పుడు గిఫ్ట్ నిఫ్టీ చూస్తేనే కొద్దిగా ఫ్లాట్గా ట్రేడ్ అవుతుంది. ఇవాళ అన్నిటికంటే మేజర్గా మదర్ ఆఫ్ ఆల్ న్యూస్గా చెప్పుకునే బడ్జెట్ ఉంది. సో ఆ బడ్జెట్ నేపథ్యంలో మార్కెట్స్ అన్నీ కూడా కొద్దిగా టెంటర్ హుక్స్ మీద, అంటే ఎప్పుడు ఏ క్షణంలో ఏం జరుగుతుందో అన్న ఒక ఆందోళన, అప్రమత్తత నేపథ్యంలో మార్కెట్స్ అన్నీ కూడా ఫ్లాట్గా ఉన్నాయి. సో కొద్దిగా capital goods sorry capital gain tax విషయంలో ఏదైనా చేంజెస్ చేసినా, సెక్యూరిటీస్ ట్రాన్సాక్షన్ ట్యాక్స్లో ఏదైనా చేంజెస్ చేసినా, ఎఫ్ అండ్ ఓలో ఏదైనా టింకరింగ్ చేసినా కూడా మార్కెట్స్ దీన్ని కొద్దిగా నెగిటివ్గా తీసుకునే అవకాశాలు ఉన్నాయి. సో అందువల్ల కొద్దిగా మనం especially trade relay Nifty relay financial related స్టాక్స్లో విషయంలో కొద్దిగా నిఫ్టీ ఫినాన్స్ కానీ ఫినా ఫిన్ నిఫ్టీ కానీ లేకపోతే బ్యాంక్ నిఫ్టీలో కానీ వీటిల్లో చాలా అప్రమత్తంగా ట్రేడ్ చేసుకోవాల్సిన పరిస్థితి అయితే ఉంది. సో దాన్ని బట్టి మేము ఈ ట్రేడ్ నిర్ణయాలు తీసుకోండి. మేబీ ఆ న్యూస్ అయిపోయేదాకా ఆ ట్వెల్వ్ ట్వెల్వ్ థర్టీ వరకు కొద్దిగా వేచి చూసి తర్వాత సెకండ్ హాఫ్లో ఏదైనా ట్రేడ్ ప్రాక్టీస్ చేసుకుంటే చేసుకోవచ్చు. కానీ సో ఇనీషియల్గా మాత్రం చాలా రిస్కీ బెట్స్ ఉండే అవకాశాలే ఉన్నాయి. నిన్న వరుసగా కూడా మార్కెట్స్లో కొద్దిగా బలహీనత కనిపించింది. ఓవర్సీస్ ఇన్వెస్టర్స్ అంటే ఫారిన్ ఇన్వెస్టర్స్ మన మార్కెట్లో వరుసగా ఆరో రోజు కూడా కొనుగోళ్లు చేస్తూనే ఉన్నారు. డొమెస్టిక్ ఇన్స్టిట్యూషన్స్ మాత్రం వరుసగా ఐదో రోజు కూడా సెల్లింగ్ చేస్తూనే ఉన్నారు. ప్రాఫిట్ బుకింగ్ మన వాళ్ళు గట్టిగా చేస్తూనే ఉన్నారు. ఎందుకంటే వాల్యుయేషన్ స్పీక్అవుట్ అవుతున్నాయన్న సంగతి మనకు కూడా తెలుసు. రిజల్ట్స్ పరంగా చూస్తే వాళ్ళ Bajaj Finance, D C M Shriram, Heritage Foods, Hindustan Unilever, I C I C I Pru, Iqra, Indoco Remedies, I C I C I Securities, M and M Financial, Thyrocare, Torrent, United Spirits లాంటి కంపెనీస్ ఇవాళ రిజల్ట్స్ అనౌన్స్ చేయబోతుంటే సైట్ డిఎల్ఎం రెవెన్యూ పంతొమ్మిది శాతం మేర పెరిగింది. నెట్ ప్రాఫిట్ తొంభై ఆరు శాతం దాకా పెరగడం చూస్తున్నాం. ఎంఆర్పిఎల్ ఆదాయం ఆరున్నర శాతం మేర తగ్గితే నెట్ ప్రాఫిట్ తొంభై నాలుగు తొంభై ఐదు శాతం మేర తగ్గింది గణనీయంగా. జెన్సార్ టెక్నాలజీస్ ప్రాఫ్ రెవెన్యూ నాలుగున్నర ఐదు శాతం మేర పెరిగితే నెట్ ప్రాఫిట్లో తొమ్మిది శాతం మేర క్షీణత నమోదవడం చూసాం. Suzlon ఎనర్జీలో రెవెన్యూ యాభై శాతానికి పైగా పెరిగింది. పదమూడు వందల యాభై కోట్లు గతంలో ఉన్నది ఇప్పుడు రెండు వేల ఇరవై రెండు కోట్ల రూపాయలుగా. ఎబిట్టా కూడా డెబ్బై ఎనిమిది శాతం మేర పెరిగింది. ఎబిట్టా మార్జిన్స్ అన్నిటికంటే ముఖ్యంగా ఫిఫ్టీన్ పాయింట్ త్రీ పర్సెంట్ నుంచి ఎయిటీన్ పాయింట్ టూ పర్సెంట్కి ఎబిట్టా మార్జిన్స్ పెరిగాయి. నెట్ ప్రాఫిట్ రెండు వందల శాతం మేర పెరిగింది. గతంలో నూట ఒక కోట్ల రూపాయలు అంటే ఇప్పుడు మూడు వందల రెండు కోట్ల రూపాయలుగా నమోదవడం అనేది ప్రధానంగా Suzlon ఎనర్జీలో మనం గమనించాల్సిన అంశం. ఆయిల్ ఇండియా Company signed a contract with Norway's Dolphin Drilling to hire Dolphin's drilling unit Blackford. అదొకటి. జెన్సాల్ ఇంజనీరింగ్ ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ఆ ఈపీసీ కాంట్రాక్ట్ దాదాపు ఆరు వందల కోట్ల రూపాయల కాంట్రాక్ట్ అది. పవర్ మెక్కి the గవ Uttarakhand government has revised tender offer for hospital construction. దాదాపు మూడు వందల అరవై రెండు నుంచి ఐదు వందల తొంభై నాలుగు కోట్ల రూపాయల హాస్పిటల్ కన్స్ట్రక్షన్ టెండర్ ఆఫర్ను మార్చింది పవర్ మెక్కి. అది కొద్దిగా కలిసి వచ్చే అంశం. లెమన్ ట్రీ హోటల్స్ యాభై ఏడు రూముల గోవా, నలభై నాలుగు రూములు పంజాబ్లో రెండు లైసెన్స్ ఒప్పందాలని వాళ్ళు కుదుర్చుకోవడం కూడా చూస్తున్నాం. సో ఇవి ప్రధానంగా స్టాక్ స్పెసిఫిక్గా చూస్తేనేమో ఎకనామిక్ టైమ్స్లో ఇంతకుముందు మాట్లాడుకున్నట్టు ప్రధానంగా ఇవాళ మోస్ట్ ఆఫ్ the అవన్నీ కూడా ప్రధాన దినపత్రికలన్నీ కూడా బడ్జెట్ని హైలైట్గా చేసాయి, బడ్జెట్ని ఎక్కువగా క్యారీ చేసాయి కాబట్టి మనకు వార్తలు కొద్దిగా తక్కువగానే ఉన్నాయి. Significant expansion plans, Tata Electronics resets config for six thousand crore charge. In F Y twenty four Tata Sons hiked authorized equity capital by five x at, at its iPhone maker. Okay, SEBI ready with speed gun on I P O street. So ఇది మేజర్గా. F P Is add auto, I T and capital goods, invest over twenty two thousand six hundred crores in July. So July నెలలో దాదాపు ఇరవై రెండు వేల ఆరు వందల కోట్ల రూపాయల మేర మార్కెట్స్లో పంపు చేశారు. మేజర్గా ఆటో, IT, capital goods మీద వాళ్ళ ఫోకస్ ఎక్కువగా ఉంది. Automobile, information technology, health care, metals and మైనింగ్లో అయితే కన్స్ట్రక్షన్ వాటిలో కొద్దిగా ప్రాఫిట్ బుకింగ్ జరుగుతుంది. కన్స్ట్రక్షన్, పవర్, కెమికల్స్ వాటిల్లో, యూటిలిటీస్ ఇవన్నీ కూడా కొద్దిగా వీటిల్లో ప్రాఫిట్ బుక్ చేసుకొని బయటకు వస్తున్నారు. Persistent డీల్ ఫ్లోస్ ఇంకా కొనసాగాల్సిన అవసరం ఉంది. స్టాఫ్ ప్రొడక్టివిటీ మరింతగా పెరగాలి, అప్పుడు మాత్రమే Persistent ఇక్కడి నుంచి కూడా కొద్దిగా బాగా పర్ఫామ్ చేసే అవకాశం ఉంది. లేకపోతే ఇక్కడి నుంచి కొద్దిగా బలహీనత, అంటే ఇక్కడి నుంచి మరింత బలహీనత లేకపోయినా ఇక్కడి నుంచి కొద్దిగా పెరిగే అవకాశాలు పెర్సిస్టెంట్లో కొద్దిగా తక్కువ ఉన్నాయనేది most of the industry experts అంతా చెప్తున్నమాట. సో కొన్ని బ్రోకింగ్ కంపెనీస్ దీనికి నాలుగు వేల నూట యాభై రూపాయలు టార్గెట్ ప్రైస్ ఇస్తున్నాయి. కరెంట్ మార్కెట్ ప్రైస్ నాలుగు వేల ఏడు వందల యాభై రూపాయల పైన ఉన్నా కూడా సో డౌన్ సైడ్ టార్గెట్ ఉంది పెర్సిస్టెంట్గా. అంటిల్ అన్లెస్ ఇది బాగా పర్ఫామ్ చేస్తే తప్ప Persistent ఇక్కడి నుంచి కూడా భారీగా రిస్క్ తీసుకొని కొనుగోలు చేయడం కొద్దిగా రిస్కీ బెట్ అవుతుంది. ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. Wipro goes for tumble, may may stay weak in near term. So A D Rs చూసినా కూడా అమెరికన్ డిపాజిట్ డిపాజిట్ రిసీట్స్లో విప్రో ఇప్పుడు యాజ్ ఆఫ్ నో కొద్దిగా వీక్ అవుతుంది. అనుకున్న దానికంటే ఎస్టిమేట్స్ బలహీనంగా ఉన్నాయి. సో కొద్ది రోజు మనం విప్రో గురించి నెగిటివ్గానే ఉన్నాం. విప్రో అంత గొప్ప పర్ఫార్మెన్స్ లేదు. సో పెద్ద పెద్ద కంపెనీస్ని వదిలేసి విప్రోలో అద్భుతాలు జరుగుతాయని అనుకొని దాన్ని తీసుకోవడం మాత్రం గొప్ప నిర్ణయం కాకపోవచ్చు.
సో విప్రో IT కంపెనీగా పరిగణించి ఇంకా దాన్ని లైమ్ లైట్లో ఉంది, రేస్లో ఉంది అని అనుకోవడం మన తప్పు. దాని నుంచి బయటకు వచ్చేయాలి ఒకవేళ ఐటీలో ఉండాలి అనుకుంటే. Twenty percent Indian households investing in savings in financial markets now. So ఇదే సేవింగ్స్ కోసం ఫైనాన్షియల్ మార్కెట్స్లోకి రావడం మంచి విషయం. అయితే మ్యూచువల్ ఫండ్స్ రూట్లో వెళ్ళి సిప్లో పెట్టుకుంటే దానివల్ల ప్రయోజనం ఉంటుంది. అలా కాకుండా trading చేయడం కానీ డైరెక్ట్గా స్టాక్స్లో దిగడం కానీ చేస్తేనే కొద్దిగా ఇబ్బంది అవుతుంది. అందువల్లే అటు సెబీ కానీ రిజర్వ్ బ్యాంక్ ఆఫ్ ఇండియా కానీ కొద్దిగా దీని గురించి తీవ్రంగా ఆలోచిస్తున్నాయి. P L I production linked incentives success సాధించాయి. ఓవరాల్గా ఐఫోన్స్ తయారవుతున్న వాటిలో ప్రపంచవ్యాప్తంగా పద్నాలుగు శాతం ఇండియా నుంచే తయారు తయారవుతూ ఉండడం అనేది మనం మేజర్గా ఒక సక్సెస్గా చెప్పుకోవాల్సిన అంశంగా ఇక్కడ మనం చూడవచ్చు. CEAT దాదాపు వెయ్యి కోట్ల రూపాయలతో విస్తరణ ప్రణాళిక సిద్ధం చేసుకోవాలని చెప్పి భావిస్తోంది రెండు వేల ఇరవై ఐదులో. దీనికోసం వెయ్యి కోట్ల రూపాయలను కంపెనీ సమీకరించింది, సమీకరించుకోబోతోంది. Suzlon ఆల్రెడీ మనం మాట్లాడుకున్నాం. J S W Infra may build green H two ammonia plants at its ports. So J S W Infra కూడా మరింతగా అంటే ఒక్క బిజినెస్కే పరిమితం కాకుండా కొద్దిగా డైవర్సిఫై చేసుకొని గ్రీన్ హైడ్రోజన్ అండ్ అమోనియా ప్లాంట్స్ని కూడా ఏర్పాటు చేసుకోవాలన్న ఆలోచనని ప్రతిపాదించింది. Business Standard need to create eight million jobs year until two thousand thirty six. సాధ్యమయ్యే పనేనా? ఎందుకంటే మనకి వ్యవసాయం అనేది తగ్గుముఖం పడుతుంది. వ్యవసాయంలో ఇప్పుడున్న వర్క్ ఫోర్స్ ఏదైతే నలభై నలభై ఐదు శాతం దాకా ఉన్న వర్క్ ఫోర్స్ రాబోయే పదేళ్ల కాలానికి పదిహేను ఏళ్ల కాలానికి క్వార్టర్ పర్సెంట్కి అంటే పావు శాతానికి పడిపోతుంది. పది శాతం మాత్రమే ఎంప్లాయ్మెంట్ ఇచ్చే అవకాశం ఉంటుంది. సో దాన్ని సబ్సిడైజ్ చేయాలంటే నాన్ ఫార్మ్ ఉద్యోగాలు సంవత్సరానికి ఎనభై లక్షల మందికి సంవత్సరానికి ఉద్యోగాలు ఇస్తూ రెండు వేల ముప్పై ఆరు వరకు ఇదే కంటిన్యూ అవుతాయి తప్ప ఇప్పుడు ఎవరైతే అన్ఎంప్లాయీస్ ఉంటారో అంటే కాలేజీ బయటకు వస్తారో వాళ్ళందరికీ ఉద్యోగాలు లభించడం కష్టం అనే ఒక కఠినమైన ఒక జీర్ణించుకోలేని వాస్తవాన్ని ఎకనా మన ఎకనామిక్ సర్వే చెప్పింది. యాజ్ ఆఫ్ నో అన్ఎంప్లాయ్మెంట్ విషయంలో కూడా చాలా తీవ్రమైన అన్ఎంప్లాయ్మెంట్ ప్రస్తుతం మన దేశంలో ఉంది. ఎవరు అవునన్నా కాదన్నా యాక్సెప్ట్ చేసినా చేయకపోయినా ఇన్ఫ్లేషన్ పీక్లో ఉంది, అన్ఎంప్లాయ్మెంట్ పీక్లో ఉంది. సో బయట డేటా చూసి మనం సంబరపడిపోయి సంబరపడిపోవాల్సిన అవసరం, జీడిపి డేటా చూసో మార్కెట్ డేటా చూసో మనం సంబరపడాల్సిన అవసరం లేదు. ఆన్ గ్రౌండ్ రియాలిటీ మాత్రం కొద్దిగా భిన్నంగా ఉంది. సో అందువల్ల ఎంప్లాయ్మెంట్ క్రియేషన్లో భాగంగా ప్రభుత్వాలు మరింతగా కష్టపడి పనిచేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది అనడంలో ఎకానమిక్ సర్వే డేటా బట్టి చూస్తే కూడా మనం దాన్ని అర్థం చేసుకోవాల్సిన అవసరం ఉంది. గ్లెన్మార్క్ ఆల్ టైమ్ హిట్ చేసింది, అరవై ఏడు శాతం మేర ఇయర్ టు డేట్ పెరగడం మనం చూస్తున్నాం. నేషనల్ ఫర్టిలైజర్స్ పది శాతం మేర, అలెంబిక్ మూడున్నర శాతం మేర, బీసీఎల్ ఇండస్ట్రీస్ పన్నెండున్నర శాతం మేర పెరిగింది. ఓవరాల్గా రెండు వారాల యావరేజ్తో పోలిస్తే పన్నెండు రెట్లు మనం వాల్యూమ్స్లో జంప్ అయితే ఈ స్టాక్లో కనిపించింది. Indian Hotels lacks valuation comfort despite strong outlook. Outlook ఉన్నా కూడా సో కొద్దిగా స్టాక్ బాగా పెరిగింది కాబట్టి మేబీ అప్సైడ్ పొటెన్షియల్ కొద్దిగా తక్కువగానే ఉంటుంది. C I L forays into critical mineral mining. So mineral మైనింగ్లో కూడా పట్టు సాధించాలి, ఎందుకంటే లిథియం అయాన్ బ్యాటరీస్కి అవసరమైన క్రూషియల్ మినరల్స్ని సమీకరించాలి, దీనివల్ల ఆదాయాన్ని మరింతగా పెంచుకోవాలి అనేది వీళ్ళ ఆలోచనగా కనిపిస్తుంది. అందువల్ల ఈ మధ్య మధ్యప్రదేశ్లో వీళ్ళు ఒక క్రిటికల్ ఫస్ట్ క్రిటికల్ మినరల్ అసెట్ని తీసుకొని దానిలో దాని మీద పనిచేయడం మొదలుపెట్టారు. సో కోల్ ఇండియా కూడా మరింతగా విస్తరించే ఆలోచనలో మరింతగా వాల్యూ అడిషన్ చేసుకునే కార్యక్రమాల్లో ఉంది. సో ఇవి ప్రధానమైన వార్తలు. Thank you so much. Have a great day.